రూపాయలు కోటి ఇంటి కోసం సవతి కూతురిని చంపిన తల్లి. మూసీ నదిలో శవం పాతిపెట్టిన దారుణం. హైదరాబాద్లో రూపాయలు కోటి విలువైన ఇంటి కోసం సవతి తల్లి తన కూతురిని హత్య చేసిన దారుణ ఘటన గత ఏడాది డిసెంబర్లో జరిగింది. నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలంలోని మూసీ నదిలో శవాన్ని పాతిపెట్టిన ఈ హత్య 4 నెలల తర్వాత శుక్రవారం ఏప్రిల్ 11, 2025 వెలుగులోకి వచ్చింది. పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టారు. ఘటన వివరాలు. మేడిపల్లి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జనగామ జిల్లా దేవరుప్పుల మండలం పడమటితండాకు చెందిన జటావత్ ఈనా నాయక్ 55, హైదరాబాద్లోని మేడ్చల్ జిల్లా బోడుప్పల్ లక్ష్మీనగర్లో నివసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఈనా నాయక్ మొదటి భార్య అనారోగ్యంతో మరణించడంతో 2003లో లలిత 45 ను రెండో వివాహం చేసుకున్నాడు. మొదటి భార్యకు జన్మించిన కుమార్తె మహేశ్వరి 26 స్టాఫ్ నర్సుగా పనిచేస్తోంది. మహేశ్వరికి గతంలో వివాహం జరిగినప్పటికీ వైవాహిక విభేదాల కారణంగా 2023లో విడాకులు తీసుకుంది. మహేశ్వరికి రెండో వివాహం చేయాలని నిర్ణయించిన ఈనా నాయక్ ఆమెకు రూపాయలు కోటి విలువైన ఇంటిని కట్నంగా ఇవ్వాలని భావించాడు. ఈ విషయం సవతి తల్లి లలితకు నచ్చలేదు. ఆ ఇల్లు తనకు దక్కాలనే ఉద్దేశంతో ఆమె మహేశ్వరిని హత్య చేయాలని పథకం రచించింది. ఈ కుట్రలో ఆమె మేనల్లుడు ఏఆర్ కానిస్టేబుల్ అయిన రవి 30, మరో స్నేహితుడు శ్రీనివాస్ను భాగస్వాములను చేసింది. డిసెంబర్ 2024 7న ఈనా నాయక్ ఉద్యోగానికి వెళ్లిన సమయంలో మహేశ్వరి ఇంట్లో ఒంటరిగా ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న లలిత, రవి, శ్రీనివాస్లతో కలిసి మహేశ్వరిని గొంతు నులిమి హత్య చేసింది. అనంతరం శవాన్ని రవి స్వగ్రామమైన నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలంలోని మూసీ నదిలో పాతిపెట్టారు. కూతురు కనిపించకపోవడంతో ఈనా నాయక్ డిసెంబర్ 8న మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ ఫిర్యాదు చేశాడు. పోలీసు దర్యాప్తు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన మేడిపల్లి పోలీసులు మహేశ్వరి ఫోన్ కాల్ డేటా, సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ క్రమంలో లలిత, రవిల ప్రవర్తనలో అనుమానం కలగడంతో ఏప్రిల్ 10న లలితను అదుపులోకి తీసుకుని విచారించారు. ఆమె హత్యను అంగీకరించడంతో రవి, శ్రీనివాస్లను కూడా అరెస్టు చేశారు. లలిత ఇచ్చిన సమాచారం ఆధారంగా శుక్రవారం ఏప్రిల్ 11 శాలిగౌరారం వద్ద మూసీ నదిలో మహేశ్వరి శవాన్ని బయటకు తీశారు. శవాన్ని పోస్ట్మార్టం కోసం నల్గొండ ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు.
నిందితులపై హత్య, ఆధారాలను ధ్వంసం చేసినట్లు సెక్షన్ 302, 201 కింద కేసు నమోదైంది. సామాజిక చర్చ. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఆస్తి కోసం సొంత కుటుంబ సభ్యులను హత్య చేయడం సమాజంలో ఆర్థిక దాహం, కుటుంబ విభేదాల తీవ్రతను తెలియజేస్తోంది. మహేశ్వరి స్వావలంబనతో జీవించిన యువతిగా గుర్తించబడగా, ఆమె అకాల మరణం ఈనా నాయక్ కుటుంబంలో విషాదాన్ని నింపింది. జాగ్రత్తలు, సలహాలు. 1. ఆస్తి వివాదాల పరిష్కారం. ఆస్తి సంబంధిత విషయాల్లో కుటుంబ సభ్యుల మధ్య బహిరంగ చర్చలు జరపండి. అవసరమైతే చట్టపరమైన సలహా తీసుకోండి. 2. మానసిక సహాయం. కుటుంబంలో ఒత్తిడి లేదా విభేదాలు ఉంటే కౌన్సెలింగ్ ద్వారా పరిష్కరించుకోండి. 3. భద్రత. ఇంట్లో విలువైన ఆస్తులు ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండండి. సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయండి. 4. పోలీసు సహాయం. కుటుంబ సభ్యుల నుంచి హాని కలిగే అవకాశం ఉంటే వెంటనే స్థానిక పోలీసులను సంప్రదించండి. 5. సామాజిక అవగాహన. ఆస్తి కోసం హత్యలను నిరోధించేందుకు సమాజంలో నైతిక విలువలపై అవగాహన పెంచండి.